మెదక్ జిల్లా కేంద్రంలో ఆటోనగర్లో నూతన సంతోష్ దంత వైద్యశాలను గురువారం మధ్యాహ్నం ఒంటి గంటకు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు ప్రారంభించే సందర్భంగా వైద్యశాల నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ సంతోష్ రెడ్డి, డాక్టర్ శిల్పారెడ్డిలు ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావును కాంగ్రెస్ నాయకులను శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ మెదక్లో డెంటల్ కళాశాల ప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. రోగులను సంతృప్తిపరిచే వైద్యం అందించాలని ఎల్లవేళలా పూర్తి సహకారం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పల రాజేష్, మందుల గంగాధర్, మాజీ కౌన్సిలర్ సమీయుద్దీన్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మేడి మధుసూదన్ రావు, కాంగ్రెస్ నాయకులు మైసన్ బిన్ అబ్దుల్లా ఒమర్, ఆసుపత్రి సిబ్బంది, ఆసుపత్రి యజమాని అంజిరెడ్డి, ఆసుపత్రి యజమాని బాన్సువాడ అంజిరెడ్డి, దుర్గా ప్రసాద్ను శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. రాగి అశోక్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మేడి మధుసూదన్ రావు, మాజీ కౌన్సిలర్ మందుల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
అంజన్న తెలుసు. హాస్పిటల్ పేరేం పెట్టారు? డెంటల్ క్లినిక్ పేరు సంతోష్.
దంత వైద్యశాల.
అంతకుముందు కూడా Santosh engineering, Santosh
Santosh engineering, Santosh tyres, Santosh retreading, Santosh electrical.
Business magnet.
పూర్తి సంతోష్ గ్రూప్కి కూడా మా పూర్తి మద్దతు ఉంటుంది అన్ని విధాలుగా. వాళ్ళు ఇంకా ఇట్లనే ప్రజలకు సేవ చేస్తూ ఇంకా మరెంతో ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.